కేర‌ళ పర్యటనలో ఉన్న రాష్ట్ర‌పతి ద్రౌప‌ది ముర్ము ఇవాళ శబరిమలకు వెళ్తున్నారు. అయ్యప్ప స్వామిని ఆమె దర్శించుకోనున్నారు. అయితే ప్రమాద పట్టణంలోని ఏర్పాటు చేసిన కాంక్రీట్ హెలిప్యాడ్లో ఆమె ప్రయాణించిన హెలికాప్టర్ వీలు చిక్కుకుంది. ప్రమదం పట్టణంలోని రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియం వద్ద నిర్మించిన హెలిప్యాడ్లో హెలికాప్టర్ దిగిన సమయంలో దాని చక్రం అందులో చిక్కుకుంది. చివరి నిమిషంలో హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం స్టేడియంను లొకేషన్గా మార్చినట్టు సీనియర్ పోలీస్ అధికారి చెప్పారు. ప్రతికూల వాతావరణంలో వల్ల కొత్తగా మరో ప్రదేశంలో హెలిప్యాడ్ నిర్మించామన్నారు. పంబాకు సమీపంలో ఉన్న నీలక్కల్లో తొలుత ల్యాండింగ్ ఏర్పాటు చేశామని, కానీ ప్రతికూల వాతావరణం వల్ల ల్యాండింగ్ ప్రదేశాన్ని ప్రమాదంకు మార్చినట్లు ఆ ఆఫీసర్ వెల్లడించారు. కొత్తగా హెలిప్యాడ్ను నిర్మించడం వల్ల దానికోసం వేసిన కాంక్రీట్ ఇంకా ఆరలేదని, హెలికాప్టర్ బరువును అది తట్టుకోలేకపోయిందని పోలీసులు చెప్పారు. వీల్స్ తాకిన ప్రదేశంలో కాంక్రీట్ కుంగిపోయిందని, దాంతో వీల్స్ చిక్కుపోయినట్లు తెలిపారు. మంగళవారం రాత్రి తిరువనంతపురంకు చేరుకున్న రాష్ట్రపతి ముర్ము బుధవారం శబరిమలకు బయలుదేరి వెళ్లారు. ప్రమదం నుంచి రాష్ట్రపతి ముర్ము పంబా వరకు కాలినడకన వెళ్తున్నారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.